శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. మన కడప నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి మహోత్సవ భాగంగా ఈరోజు మొదటి రోజు అమ్మవారికి దీక్షాబంధన అలంకారం ఎంతో రంగరంగ వైభవంగా అలంకరించడం జరిగింది అమ్మవారిని. అలాగే భక్తులందరూ ఈ అలంకారాన్ని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. నడివీధి గంగమ్మ దేవస్థానం నందు అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా 10 రోజులు అమ్మవారికి అలంకరించినటువంటి పట్టు చీరలు ఏవైతే ఉంటాయో భక్తులకు అందరికీ ఆకర్షణంగా ఆ 10 పట్టు చీరలు ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిప్పు ప్రకారం జరుగుతుంది. 50 రూపాయలు టోకెన్ వేసిన భక్తులకందరికీ మహామంగళహారతి అనంతరం ఆ టోకెన్ లక్కీ డిప్ తీసిన ద్వారా ఎవరికైతే ఆ పేరు తగులుతుందో వారికి ఆ 50 రూపాయల్లో అమ్మవారికి కట్టిన పట్టు చీర ఇస్తాము. ఆ పట్టు చీర ఏదైతే లాస్ట్ ఇయర్ 2024లో 10 రోజులు అలంకరించినటువంటి పట్టు చీరలు ఏవైతే ఉంటాయో అవి ఈ సంవత్సరం లక్కీ డిప్లో వేస్తాం. ఇలా గత 3 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ఇది నాలుగవ సంవత్సరం ఈ లక్కీ డిప్ కూపన్ చేయడం జరుగుతుంది. అందరూ ఈ లాస్ట్ ఇయర్ వేసిన చీర ఇప్పుడు మీరు అక్కడ చూడొచ్చు, అమ్మవారికి కట్టిన చీర 50 రూపాయల లక్కీ డిప్లో. ఇక్కడ పైన లక్కీ డిప్ చీర ఉంది.